200.
ఒక్కరు కూడా రాలే ఇప్పుడు.
700. 700. 750. 800. 850. 900. 950. 100 రూపాయలు. 200.
అట్లా ఉన్నా, అట్లా ఉన్నా, అట్లా.
250. 300. 300. 300. ఒకటోసారి 300. ఒకటోసారి 300. రెండోసారి 300. రెండోసారి 300. మూడోసారి. 200. 200. 300. 300 ఒకటోసారి. 300 ఒకటోసారి. 300 రెండోసారి. 300 రెండోసారి. 300 మూడోసారి.
400. 400. ఒకటోసారి మూడు చీరలు, అమ్మవారి చీర, అమ్మవారికి కప్పిండేది 400 లాస్ట్. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
50. 150.
200.
200. 200. 250 ఒకటోసారి. 250 రెండోసారి. 250.
మూడు. 300.
అయిపోయింది, అయిపోయింది. శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం నందు 2024 సంవత్సరం గంగా జాతర సందర్భంగా భక్తాదులు అమ్మవారికి సమర్పించిన చీరలను వేలం వేయగా ఈ దినము 42,600 రూపాయల ఆదాయం రావడం జరిగినది. ఈ వేలము భక్తాదుల సమక్షంలో, మీడియా వారి సమక్షంలో కూడా ఈ వేలము జరిగిందని చెప్పి తెలుపుకుంటున్నాను. ఈ జాతర దిగ్విజయంగా జరగడానికి మరియు ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరగడానికి ముఖ్య కృషి అంటే ఒక మీడియా అని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే మనము ఒకటి రెండు ఫోన్లు చేయగలము, కానీ మీడియా వారు మాత్రము, ప్రింట్ మీడియా వారు వారి యొక్క యూట్యూబ్లో ఛానల్ కానీ, స్టేట్ పేపర్ నందు, జిల్లా పేపర్ నందు కానీ వారు ఈ ప్రతి దినం జరిగిన పూజా విధానముల గురించి ఇక్కడికి రాని వాళ్ళకు కూడా ఈ అవకాశాన్ని కల్పించినందుకు ఈ ప్రింట్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.